ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో వికసిత్ భారత్ అమృత్ కాల్ కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథిగా కర్ణాటక, తమిళనాడు ఇన్ఛార్జ్ పొంగులేటి సుధాకర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పొంగులేటి మాట్లాడుతూ అహ్మదాబాద్ లో జరిగిన విమాన ప్రమాదం దిగ్భ్రాంతికి గురిచేసిందని, వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని కోరుకున్నానని అన్నారు. అలాగే పెహల్గాం దాడిలో అసూలు బాసిన వారికి నివాళులర్పించారు. ప్రపంచ దేశాల్లో ఎకానమీ కుప్పకూలిపోయిందన్నారు. నూట నలభై కోట్ల జనాభా ఉన్న దేశంలో ఎకానమీ పెంచుతున్నామని అన్నారు. వికసిత్ భారత్ కోసం నిరంతరం సెలవు కూడా లేకుండా ప్రధాని మోదీ శ్రమిస్తున్నారని, ప్రధాని మోడీని ప్రపంచం మెచ్చిన నాయకుడని, దేవుడు పంపిన దేవదూతగా వర్ణించారు. ఇరవై ఐదు కోట్ల మంది పేదలను దారిద్ర్య రేఖ నుండి బయటికి తెచ్చిన నాయకుడని, ఆర్టికల్ మూడు వందల డెబ్బై తెచ్చి కాశ్మీర్ ని అభివృద్ధి చేశారని కొనియాడారు.
నిర్మాణ నిర్మించడంలో నేను చురుకుగా భాగస్వామినవుతాను. వైరుధ్యాలను దాటి జాతీయ
అలాగే ఎల్ఐసి.
ఆ గుణం ఎప్పుడు దేశానికి సేవ చేయాలనే ఆ సంకల్పం కాంగ్రెస్ పార్టీ భ్రష్టు పట్టిపోయి పుల్వామా దాడి తర్వాత పాకిస్తాన్ మెచ్చే భాష చైనాకి అంకితమై చైనాతో మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ చేసుకున్న ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అనే వాళ్ళు గర్వంగా చెప్పుకునే పార్టీ ఆ రోజు దాసోహం చైనాకుంటే ఆనాటి యొక్క ఆ ప్రవృత్తులు, ఆ యొక్క స్కాములు, by the scam, of the scam, for the scam, స్కాముల పుట్టమయమైనటువంటి UPA ప్రభుత్వం ఆ యొక్క పరిపాలన చూడలేక ఉండలేక ఆనాడు ఆ దౌర్భాగ్యపు మాటలు వినలేక ఇది దేశహితంగా ఉన్న పార్టీ కాదని నమ్మి ఈ దేశానికి రక్షకుడు సంరక్షకుడు ఎవరయ్యా అంటే ఆయన నరేంద్ర దామోదర్ దాస్ మోడీ గారని బలంగా నమ్మి వారి ఆహ్వానంతో వారు గుజరాత్లో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నేను ఆల్ ఇండియా కాంగ్రెస్ సెక్రటరీ ఇన్ఛార్జ్ గుజరాత్ చేసే కాంగ్రెస్. కానీ ఈ దేశం భరతమాత ముద్దు బిడ్డలుగా ఈ దేశాన్ని ఎటో తీసుకుపోతున్నారు, ఇది వీళ్ళ చేతుల్లో ఆగమైపోద్దనే ఉద్దేశంతో చిన్న కార్యకర్తగా నేను వారి ఆహ్వానం మేరకు అమిత్ షా గారు అప్పుడు అధ్యక్షుడి సమక్షంలో రెండు వేల పంతొమ్మిది మార్చి ముప్పై ఒకటిన ఆదివారం రోజు జాయిన్ అయ్యాను. ఇది భారతీయ జనతా పార్టీలో ఒక కార్యకర్తగా నేను నా యొక్క ప్రవేశం. ఇప్పటికి ఆరు సంవత్సరాలు కంప్లీట్ అయింది.